అండి అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చిన భాగంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం అన్నదాతల సుఖీభవ త్వరలోనే శుభవార్త తెలియబోతున్నట్లు, ప్రస్తుతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత జాబితాల నుంచి అర్హుల జాబితాల లిస్టు వరకు మనకు పొందేలా అవకాశం ఉంటుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల మేనిఫెస్టో సూపర్ 6 పథకంలో హామీలో భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. ఇందులో భాగంగా ఈ యొక్క 6,000 రూపాయలు ఈ యొక్క రైతుకు అకౌంట్లో నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ కానట్లు తెలియజేయడం అయితే జరిగిందండి. ఈ పథకంతో పాటు రెండు పథకాలకు సంబంధించి కూడా తాజాగా అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు రావాలి అంటే మీరు రిజిస్ట్రేషన్లు ఎలాగ చేసుకోవాలంటే, అలా అర్హతలు ఏ విధంగా ఉంటుంది అంటే 2019 ముందు అంటే 2018-19 సంవత్సరంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ద్వారా ఈ డబ్బులు అనేది ఏ విధంగా జమ కాబోతుంది అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా చెప్పుకుందాము. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాము. అదేవిధంగా దానికి సంబంధించి అప్డేట్ అనేది నేను తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్లు ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రావాలంటే మీరు తప్పకుండా నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నదాత సుఖీభవకు సంబంధించి టోటల్గా 6,000 రూపాయలు అనేది పెట్టుబడి సాయం కింద అందజేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ హామీలో భాగంగా మనకి ఈ సంవత్సరంలోని అన్నదాత సుఖీభవకు సంబంధించి రిజిస్ట్రేషన్లు చేయబోతున్నట్లు, దీనికి సంబంధించి అర్హుల జాబితాలో త్వరలో సిద్ధం చేయబోతున్నట్లు తాజాగా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అయితే ఈ పథకానికి సంబంధించి ఎన్ని విడతలుగా డబ్బులు ఇస్తారు, ఏ పథకాన్ని ద్వారా ఎంత అమౌంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది, అదేవిధంగా దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో రైతు భరోసా పథకం ద్వారా టోటల్గా ఇది 6,000 రూపాయల అమౌంట్గా అందజేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ఈ యొక్క 6,000 రూపాయలుగా పెంచడం అయితే జరిగింది. గత ప్రభుత్వంలో అయితే 5,000 రూపాయలే ఇవ్వడం అయితే జరిగిందండి. కానీ ఈ ప్రభుత్వంలో 1,000 రూపాయలు పెంచి 6,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకైతే ఆర్థిక సాయం కోసం ప్రభుత్వము వేయడం అయితే జరుగుతుందండి. కేంద్ర ప్రభుత్వం నుంచి PM కిసాన్ ద్వారా రెండు విడతలుగా టోటల్గా 6,000 రూపాయలు అందజేస్తామని అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల మేనిఫెస్టో సూపర్ 6 పథకంలో హామీలో భాగంగా చెప్పడం అయితే జరుగుతుందండి. ఇది నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో జమ కానున్నది అని చెప్పడం అయితే జరిగిందండి. ఈ బ్యాంక్ అకౌంట్లో నేరుగా వీళ్ళకి జమ కావాలంటే ముందుగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ కంపల్సరీగా చేయించుకోవాలండి. ఈ ఈకేవైసీ చేయించుకున్నట్లయితే ఈ డబ్బులకు అర్హతగా ఉండి ఈ డబ్బులు అనేది నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో పడుతుందండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఇంకా ఏదైనా అప్డేట్లు మీరు పొందాలంటే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని విషయాలు మనం నెక్స్ట్ వీడియో.